రాజ బౌడల్లా
బొంగురాలు వాడేటి బౌలల్లా బొంగురాల నాయి రాజ బౌలల్లా.
ఏడాలే కీలలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ.
ఏడాది గీరలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ.
ఏడాలే కీలలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ.
ఏడాది గీరలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ.
ఏడాలే కీలలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ.
ఏడాది గీరలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ. తిరగోనేలాడేటి చింతల్లా చింతల్లా నాయి రాజ చింతల్లా.
ఏడాలే కీలలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ.
ఏడాది గీరలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ.
గోటీలు వాడటి గోడల్లా గోడల్లా నాయ రాజ గోడల్లా.
కోడిలు వాడేటి కోడల్లా కోడల్లా కోడల్లా. ఏడాది గీరలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ. ఏడాది గీరలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ.
తిరగోనాలాడేడి చింతల్లా చింతల్లా తువేదారి చింతల్లా.
తిరగోనేలాడేటి చింతల్లా చింతల్లా సువేదారి చింతల్లా.
ఏడాలే కీలలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ.
ఏడాది గీరలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ.
ఏడాలే కీలలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ.
ఏడాది గీరలేదు నా బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ.
కన్న బిడ్డ వేటి కాట ఓ దేవుడా,
నా బిడ్డ వేడిగైనా ఓ దేవుడా.
కన్న బిడ్డ వేడి కట్టింది కన్న తల్లి కన్న బిడ్డను తీసుకొని.
ఆ ఆ
బిడ్డ ఏం చేస్తున్నవే అనరం
పండుకోవచ్చు.
అను ఏం చేస్తున్నవే?
ఎందుకే నీ అవ్వ నజ్జ
అమ్మమ్మల్ని అంది అంటారే,
ఓ my God.
ఏమల్లంటారే?
బాపమ్మల్ని అనాలే.
ఇక మేము ముగ్గురం బేస్మెంట్, వీళ్ళిద్దరు
బేస్మెంట్ కాదే క్లాస్మేట్ అను.
మేమిద్దరం బేస్ ముగ్గురం,
వాళ్ళిద్దరు మీ క్లాస్మేటేనా?
వీళ్ళిద్దరు మా మా బేస్మెంట్లే.
బేస్మెంట్ కాదే క్లాస్మేట్ అను.
అదే
అయినా అమ్మమ్మల్ని అంటారే బాపమ్మని అనాలి కానీ.
ఎవరో హుషారు ఫిట్టే బాపమ్మలు అనాలట అమ్మమ్మలు అనద్దాడని అవన
ఆ
అరే అమ్మమ్మల్ని అంటే పాపం తలుగుతుంది.
బాపమ్మలు బెస్ట్, అమ్మమ్మలు అయితే
ఆ
ఆ
వేస్ట్.
మరి అమ్మమ్మలు ఎందుకు వేస్ట్, బాపమ్మలు ఎందుకు బెస్ట్?
ఇక బాపమ్మలు అయితే మంచిగా చిన్నప్పటి నుంచి ఎత్తుకుంటారు, లాలి పాటలు పాడతారు, జోల పాటలు పాడతారు, ఒక్కరికి పోయినా రెండేళ్ళకి పోయినా కడుగుతారు, గల్లుతారు, దుకాణాలు తీసుకుపోయి పిప్పలు కొనిస్తారు, మొదట ఐస్ క్రీమ్ అయితే ఐస్ క్రీమ్ కొనిస్తారు.
ఆ ఆ ఆ
అందుకొరకే బాపమ్మలు మంచోళ్ళు.
ఆ
మరి అమ్మమ్మలు ఎందుకు లంగలే?
అమ్మమ్మలే నంగలు.
ఎందుకే?
ఈ అమ్మమ్మలు అయితే ఇక పదిహేను రోజులకోసారి నెలకోసారి అక్కడ కొడుకులతో కోడళ్ళతో లొల్లు పెట్టుకొని ఇక నా బిడ్డింటికి పోతాను దానికో సంఖ్యలో రెండు చీర పేగులు పెట్టుకొని మెల్లగర్ర బస్ ఎక్కస్తారు.
ఆ ఆ ఆ ఆ
ఇక ఎర్ర బస్ ఎక్కి బస్ స్టాండ్ దిగటం కల్లా ఇక బిడ్డకి ఏర్పాడైపోయి ఇక మా అవ్వ వచ్చింది అట్లని ఇక అవ్వకి ఎదురు గురుకుతుంది. నా అబ్బో నా అబ్బా నువ్వు మొన్న వచ్చినప్పుడు బొక్కల ముందు రొట్టి కాదే అవ్వో నావ్వా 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 చిన్న దినాలైనా అవ్వో నావ్వా నావ్వా పెద్దవైన దినాలైనా అవ్వో నావ్వా నా బిడ్డో నా అబ్బో అని అవ్వ మీద బిడ్డ వాడి బిడ్డ మీద అవ్వ వాడి ఓ ఇక అర్ధగంట సేపు పెడతారు. ఇక అర్ధగంట సేపు వేసినాక అవ్వ నేను లేననుకున్నావా అని నువ్వు నన్ను అనలేదా అనే నీ సంసారం తండ్రికి నా మందుకుండా లేరు.
ఏ ఈ మంది ఏమన్నారే?
ఏ పోయ్యా
సపోజ్ ముచ్చట నీ కొరకు నా ఎటు పోతేందే, దేవసం పోతేందే, నేను చదువుకోనా అని మెల్లగా ముద్రకి చిట్టి తీసుకొస్తుందిరా.
ఆ ఆ ఆ ఆ
ఇంటికి వచ్చినాక ఇక బాబుని చూస్తుంది. ఏంది ఇగో మా అవ్వ రాకరాక వచ్చింది, వంద రూపాయలు ఇత్తన్నా ఓ కొన్నిదే పోవయ్యా అని వంద రూపాయలు తీసి బాబు చేతులు పెడుతుందిరా. ఆ వంద రూపాయలు ఎక్కడ దత్తదో ఎక్కడ దత్తదో, నాకు జ్వరం వచ్చిందన్న వంద రూపాయలు తీయది, నాకు పడిస పట్టిందన్న వంద రూపాయలు తీయది, అవ్వ వచ్చిందన్న వంద రూపాయలు తీస్తే అంత జీలకర్ర జీలకర్ర వాసన వస్తుందిరా.
జీలకర్ర డబ్బాల దాస్తారు కావచ్చు.
ఆ పోపు డబ్బాలు ఎలా దాస్తారు కావచ్చు.
ఈ నవ్వటోళ్ళు అంతా అక్కడనే దాస్తారు.
ఆ చెప్పు తెలవని వాళ్ళకు ఆ తెల్లారి బావాలు ఎదుర్కొడతారు నిజమే కావచ్చు.
ఎందుకు నా ఇంటికి అయితే ఏం కాదు.
అంతేనా?
ఆ ఆ
ఇక వంద రూపాయలు కొంచెం అయ్యి ఇక స్కిన్ చేసి ఇక్కడ చికెన్ తెస్తారా. ఇక చికెన్ తెచ్చిన కల్లా ఇగో ఇన్ని బూరెలు చేస్తుంది, ఇగో ఇన్ని ముద్దగారలు చేస్తుంది.
ఆ ఆ
ఏ గారెలు?
ముద్దగారలు రా, మీరేం గారెలు అనుకున్నారు?
ఏమో మంట గారు.
ఏమో మంట గారెలు.
యాభై రూపాయలు తెలగలు పాడలు తెస్తుంది.
ఆ
అవన్నీ తయారు చేసి పెద్దోని గద్దె కాడబెడుతుంది రా.
పెద్ద గద్ద కాడ ఎందుకే?
ఎందుకంటే అరవై మీద కూర్చుని పెట్టి మా మధ్యలో పెడితే నా పోరగాళ్ళు లేరని ఆ పెద్దోని గద్దె కాడ పెడుతుంది. ఇక ముసలి గిసుంటుల దగ్గర మాట్లాడుకుంటా కూర్చున్నది అనుకో, ఎవరికి ఏర్పడకుండా ఇస్తుంది.
ఆ ఆ ఆ ఆ ఆ
బాబా ఏం చేస్తానవే ఆడ, నీ ముచ్చటము నీ పోను అచ్చిన కాడి నుంచి ఒక్కటే ముచ్చట అనే. ఇగో పోయినసారి వచ్చినప్పుడు మా పెద్ద గద్దె మంచిగా లేదా, ఇప్పుడు కొద్దిగా జరిగినట్టు అనిపిస్తుంది కదా, ఉత్తు రావే.
ఆ ఆ
పెద్ద గద్దె జరిగిందంటే కల్లా ఈ ముసలిదానికి ఎరికే ఎక్కడ బిడ్డ అని మెల్లగా వస్తుందిరా.
ఆ ఆ ఆ
చేసిన పలారాలను చూస్తుంది, పెద్దవుని గద్దె మొక్కల ముడ్డి పెడుతుంది, యాభై రూపాయల తెలగలు పాట తాగుతుంది, తెచ్చిన చికెన్ తింటది, చేసిన పూలు తింటది, చేసిన గుద్దగారలు తింటది.
ఆ ఏ
ఏ పోయ్యా ముద్దగారు.
మూ అనాలే
ముద్దగారలు నువ్వేదంటున్నావు?
నేనేమన్నా
ముద్దగారెలు,
మాకు కొమ్మి.
నేను కదా అన్న, మరి మళ్ళీ రిటర్న్ చేసి చూసుకుంటారు ఏమన్నా చెల్లులా.
ఆ ముద్దగారలు.
ముద్దగారలు
ఆ
ముద్దగారెలు.
ముద్దగారలు తింటది.
ఆ ఆ ఓయ్ ఆ ఆ
అవన్నీ తిన్నాక ఓ బిడ్డ ఎవరు పోసిర్రే కళ్ళు కొత్త అంత తిన్నట్టయింది కాదే, నీ కళ్ళు పోసిన నీ గౌనుల తాళ్ళు దొంగ లెక్క
ఏ గౌనోళ్ళే తిడతారే.
ఆ ముసలి తిడుతుంది.
ఆ
యాభై రూపాయల తెలగల పాలు తినక బొత్తుపదా, ఇన్ని పూలు తినక బొత్తుపదా, ఇన్ని ముద్దగారు తినక బొత్తుపదా, అవ్వకు బొత్తు బిడ్డ బిడ్డుకుంటుందా?
ఉబ్బుతుంది ఉబ్బుతుందిరా, ఉబ్బుతుంది.
నా అబ్బా నీకు బొత్తుపుడు ఎట్లా పోతుంది?
ఆ ఓయ్
అవ్వో వనావా, నీకు గోళీలు ఇచ్చిన ఓదే అవ్వో వనావా, నీకు మందులు ఇచ్చిన ఓదే అవ్వో వనావా, నీకు డెబ్బై రూపాయలు అంటే ఇవ్వాల్సి మన దగ్గర పోతే దుర్గవ్వా అని డెబ్బై రూపాయలు వంచపోయి ఒక్క నైన్టీ తీసుకొచ్చి డిస్పోలో వస్తే ముసలి కచ్చ కొట్టుదుర్రా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ ఆ
ఉన్న బొక్కలన్నీ అవుతుంది, ఉన్న పూరీలన్నీ తింటది. బిడ్డో పొద్దు అంగింది, అందుకలే బర్రత్తాయి, బిడ్డలు పాలు చెప్తాయి. నేను మళ్ళీ పదిహేను రోజులకు అత్తా ఏమన్నా శాసి పెడతానని అదే బిడ్డ ఆధార్ కార్డు చేతిలో పట్టుకుంటే అయిపోయి అక్కడ దిగుతే ఇక్కడ అయిపోయి అది ఇంటికి తర్వాత కూడా పోతే నీ అబ్బా.
మళ్ళా గాపు
ఇంటికి తర్వాత ఉంటేందుకే
ఎందుకంటే ఇంటి ముందర నేను ఆడుకుంటా అంటే ఐదు రూపాయలు పది రూపాయలు చేతులు పెట్టవలసి వస్తుందని.
నీ కోపం అంత అక్కడ ఉన్నదా?
ఆ రాను బడిపోతే ఏమత్తది?
తిడితే తిడితే కానీ బడికైతే పోదందా? ఎందుకే ముచ్చట చదువు వస్తుంది.
చదువు వస్తే
మంచిగా పిల్ల చదువుకున్నదని రేపు నీకు ఉద్యోగం వస్తే ఇసుంటి పిల్లగాడు వచ్చి లగ్గం చేస్తావు.
నా గబ్బర్ సింగ్ గసంటి పిల్లగాడు కావాలి.
గసంటి పిల్లగాడైనా బిడ్డ నీకు లగ్గం అవుతుంది,
కుమారం పెట్టుకున్నా పిల్లగా.
లగ్గమైనాక సంసారం చేసిన పిల్లలు కన్నాక వాళ్ళను పెద్ద చేసిన పెళ్ళి అయినాక వాళ్ళు పిల్లలు కన్నాక అబ్బో నే అమ్మమ్మని అనుకో.
సంసారం చేస్తావు, పిల్లలుగా అంటావు, పెద్ద చేస్తావు, పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళు పిల్లలుగా అంటారు, నువ్వు అమ్మమ్మ అవుతావు. ఎందుకే
ఎందుకో?
ఒకవేళ నేను అమ్మమ్మని అయింది అనుకో, ఇది వరకు నేను తిట్టినాడు లంజ పొరగలు నన్ను తిట్టిన మళ్ళా.
ఆ
ఇక తిట్టకుంటారు ఎట్లయినా
అవు.
అందుకనే బాపమ్మనే అయితా,
అవుతావు,
బడికోదందాయే
ఏది ఏమైనా చేసినా కానీ బాపమ్మనే అయితా.
ఎట్లయినా అవుతుంది.
బడికోదందాయే ఎందుకే?
నేను రాను. ఇగో మమ్మీ, ఇగో నాకు తోకపలారం కొని,
ఆ తోకపలారం అంటే ఏంటిదే?
ఇగో ఇట్లా తోకలు పెట్టి పిండిలో ఉంచుకుంటా నూనె వేయరు.
ఓహో మిరపకాయ బజ్జీలా కొనిత్త గందా, మరేం కావాలి?
నాకు అది బిల్ల పలారం కావాలి.
గంజి పిండా
కుండ పిండి ఆనే
సర్వపిండానే
కొడుకులకి అన్ని గిల్లి తీరు ఉంటాయి.
అగో ఉండయా, కుండకు పెడితే కుండ పిండి అవుతుంది, గందుకు పెడితే గందు పిండి అవుతుంది, డ్రమ్ముకు పెడితే డ్రమ్ము పిండి అవుతుంది, మీ అవ్వకు పెడితే అవ్వ పిండి అవుతుంది.
ఉంటుంది. కుండ పిండి అవుతుంది, గంజి పిండి అవుతుంది, డ్రమ్ము డ్రమ్ము పిండి మీ అవ్వకు పెడితే మీ అవ్వ పిండి అవుతుంది.
చిన్నగా పెట్టాం అనుకో, చిన్నగా పిండి
ఏ అన్నం పెడుతుంది.
పోదందారా?
మమ్మీ ఇగో నన్ను ఇక్కడ ఎత్తుకో, బడిగట్రా తీసుకోపో, గేటకాడ దించుక సార్ దగ్గర రాక నేనే ఉరికత్తి
ఓ ఆ ఆ
నీ కాళ్ళు వస్తాయి కావచ్చు కాదు.
అయితే ఇల్లు ఎక్కుతా.
నా బిడ్డ నిన్ను ఎత్తుకొని పోతారమ్మా అని ఇయ్యా రావే రావే
నన్ను కన్నా బిడ్డ.
రావే నగన్న బిడ్డ బిడ్డ రావే
అనురాధాదేవి
నీకన్నారే ఎక్కువారు నాకు ఎవ్వరు నగన్న బిడ్డ.
నా బిడ్డ, రావే రావే నా కన్న బిడ్డ, బిడ్డ రావే అనురాధదేవి.
కన్న బిడ్డ నెత్తుకొని,
జారిపోతుంది మొదలు.
కన్న బిడ్డ నెత్తుకొని తల్లి కూడా.
మా మమ్మీ మా మమ్మీ నీ అవ్వనంటే
ఏందే
ఇగో మెల్లమెల్లగా బస్ స్టాండ్ దాకా పోయేద్దాం.
నిన్ను ఎత్తుకొని అడుగు తీసి అడుగు వేసిన కట్టం అవుతుంది. నేను బడిదాకా పోతే నాకు పెద్ద ఆపరేషన్ కంపల్సరీ అవుతుంది.
మా మమ్మీ నేను జారుతానే.
కింద మొలగొట్టుకో జారకుండా.
కన్న బిడ్డ
ఆ బొంబాయి మిఠాయి.
ఓ అనురాధ, మీ అమ్మనిస్తావా?
మమ్మీ ఏమిస్తావు?
పది రూపాయలు ఇస్తా.
మమ్మీ మీ అవనిస్తావా? పది రూపాయలు ఇస్తా అంటే
వాళ్ళ ముండ
ఐస్ క్రీమ్ కొనిస్తా బడికాడ.
ఐస్ క్రీమ్ ఇస్తావా?
కన్న బిడ్డ నెత్తుకొని
ఆ తెల్లటి బుగ్గలు బఠానీలు
నల్లయి కొంటలేరా అని
నల్లే తక్కువ తెల్ల ఎక్కువ చూడు. ఇప్పుడు మొత్తం గోద్రేజ్ మయమైనది.
నేను ఇరవై కొనిస్తాను అతను.
అబ్బో అప్పుడు బాగా
ఏ నలభై ఇస్తా, వంద నాలుగు వందలు ఇస్తా, నాలుగు వందలు ఇస్తా, వెయ్యి రూపాయలు ఇస్తా నీకు.
నువ్వెందుకు కన్న బిడ్డ
ఏం చేస్తావు?
అన్ని
నెత్తుకొని తల్లి కూడా తాను పోతా ఉన్నదా? అగో కన్న బిడ్డను తీసుకొని వచ్చి గురుదక్షిణ చేతిలో పెట్టి గురువు చేతిలో పెడుతున్నదయ్యి. అయ్యా నాకు లేక లేక ఒక బిడ్డ, నా బిడ్డకు చదువులు నేర్పించి అగో బుద్ధిమంతురాల్ని అయ్యమాని బల్ల లోపల వేసింది కన్న తల్లినేమో.
అలనాడు ఐదేళ్ల పిల్ల కల తల్లి శాదు అనురాధ దేవిని ఏడుగడ్డ ఎంపేడు ధర్మ ఇస్కోల బల్లల్ల వడగొట్టి కల తల్లి శారదాదేవిలో ఇళ్ళ బేడికి ఎప్పుడు వెళ్ళిపోయాను. ఏడిగడ్డ ఎంపేడు ధర్మ ఇస్కోల బల్లల్ల ఐదేళ్ల పిల్ల అనురాధ దేవి పలక బలపాలు చేతుల్లో బట్టి అయ్యో చదివియ బల్లలోన బల్లలోన అయ్యో చదివియ బల్లలోన బల్లలోన అయ్యో ఐదేళ్ల పిల్లగాలు అనురాధరా
ఐదేళ్ల పిల్లగాడు మనసాగరా
అయ్యో ఐదేళ్ల బాలగాదు ఓ దేవుడా
ఐదల్ల బాలగాడు ఓ దేవుడా,
అయ్యో పలక బలపాలు పట్టే బాలరా
అలగబల బాల అంటే గాబాలుడా.
అమలాల కళాల అలకించే దాతలాల ఐదేళ్ల పిల్ల అనురాధ దేవి పలక బలపాలు చేతుల్లో పడుతూ ఉన్నదా. ఏడిగడ్డ ఎంపేడు ధర్మ ఇస్కోల బల్లల్ల కల తల్లి చదువు శాస్త్రం ఎత్త ఉన్నదే. అయ్యో అట్ల కొన్ని రోజులు రా ఓ దేవుడు
అట్ల కొన్ని రోజులు రా ఓ దేవుడా,
అయ్యో రోజులు గడవట్టేగా తల్లికి
రోజులు గడవట్టే తల్లికి.
నా పక్షములు గడవట్టే ఓ దేవుడా,
ఓ దేవుడా,
అయ్య పక్షములు గడవట్టే నారాయణ.
పక్షములు గడవట్టే నారాయణ.
దినమంటే ఒక్క రోజు, వారం అంటే రోజులు, పక్షమంటే పదిహేను రోజులు, మాసమంటే సంవత్సరం అంటే ఏడాది పొద్దులైతే ఉన్నది. ఐదేళ్ల పిల్ల పోయి ఆరేళ్ల పిల్ల, ఆరేళ్ల పిల్ల పోయి ఏడేళ్ల పిల్ల పెరుగుతుంది షాడు దేవినమ్మ.
ఏడేడు మేడలోనా ఓ దేవుడా,
ఏడేడు మేడలోన ఓ దేవుడా.
ఆ కన్న బిడ్డ అనురాధదేవి ఏడేళ్ల పిల్లవైతున్నది.
ఆ
అననాటి కాలం లోపల శ్యామల దేవికైనా గాని జంగమయ్య ఒక్క మాట చెప్పలేదా?
ఆ
నా బిడ్డ నీకు బిడ్డ పుట్టినాక ఏడేళ్ల వయసు లోపల ప్రాణం పోతుందా అని చెప్పలేదా?
ఆ
జంగమయ్య చెప్పిన మాటలు మర్చిపోయింది శ్యామలదేవి. కన్న బిడ్డ పుట్టిందా అని సంబరపడకుండా బిడ్డని పెద్ద చేసింది.
ఆ
ఏడేళ్ల బిడ్డ ఏనాడు వయసుకొచ్చిందో ఆ శ్యామలదేవి పడ్డ కోళ్ళ మంచం మీనా పగటి వేళ ఏనాడు నిద్రపోతున్నదో ఆ శ్యామలదేవి కల లోపల నలుగురు యమదూతలచ్చి యమ పాశాలు వేసి గుంజినట్టు కలవడ్డది.
ఆ ఆ
ఆ తల్లి దిగ్గున్న లేచి చూసింది, ఎవరు కళ్ళకు కనబడలేదు.
ఆ ఆ
గప్పుడు కన్న తల్లికేమాది కచ్చింది. జంగమయ్య ఆనాడు మాట ఏమన్నాడు? నా బిడ్డ నీకు బిడ్డ పుడుతుంది గాని ఏడేళ్ల వయసు లోపల నీ ప్రాణం పోతుందా అని చెప్పలేదా?
ఆ
గా మాట అది కచ్చింది శ్యామలకు. కన్న తల్లి చెట్టుల ఉన్న తల్లి గుట్టోల తన్ని వీనబడ్డది శ్యామలాదేవి. ఏడేళ్ల వయసు లోపల నా బిడ్డ ఉన్నది, ఇక మూడు గడియలైతే నా ప్రాణం పోతది, నా జీవన వెళ్ళిపోతది. నేను బిడ్డని కన్నగాని బిడ్డలను చూడపోతి పాలన చూడపోతినే అవ్వా. మది లోపల ఏమనుకున్నది శ్యామలదేవి? నేను ఉంటంగానే ఏడేళ్ల బిడ్డకు నేను పిరికడన్ని అక్షంతలేయాలి. క్షణమైతే నా భర్త కచ్చేరి కాంచెల్లి వత్తడు, భర్త వచ్చినాక భర్తతోని ముచ్చట చెప్పి నిన్ను చచ్చిపోక ముందు ఏడేళ్ల బిడ్డకు లగ్గం వేయమంటనాని భర్త రాకడ గురించి ఏనాడు ఎదురు చూస్తున్నదో
ఏడేడు బిడ్డల కలియేడు లోగిళ్ళ లోపల కన తల్లి శ్యామల దేవి కలకల కలకల కన్నీరు పెట్టుకుంట లోగిళ్ళ లోపల ఉన్నంగంటలు లెక్క చేరు కడ రాజ్యమే రాజ్యాన రాజునమ్మ. రాళ్ళ కచేరు బంది పెట్టిండు భార్య భవనాల వేడి పోయి కవల వన్ను విని వస్తానని రాజ్యాన రాజు రాజు శ్యామరెడ్డి మహారాజు. అయ్య భార్య ఉన్న బేటికి రావో దేవుడా,
భార్యుల వేడిగిరా ఓ దేవుడా,
అయ్య భార్య ఉన్న బేటికి రావో దేవుడు,
భార్యుల వేడిగిరా ఓ దేవుడా,
నా రాబోత ఉన్నాడమ్మా నారాయణ.
రాజుపోత ఉన్నాడమ్మా నారాయణ,
అయ్యో తర్వాత ఉన్నాడు రావో దేవుడా.
దొరబోత ఉన్నాడు రా ఓ దేవుడా.
భార్య భవనాల వేడికి రాజ్యాల రాజు శామిరెడ్డి మహారాజు కన్న తల్లి వేడికి ఎప్పుడు ఏడవోత ఉన్నాడో. అయ్యో రంగు వేడల్ల కాదు ఓ దేవుడా,
రంగు వేడల్ల కాదు ఓ దేవుడా,
అయ్యో ఆడవిల్ల శ్యామలమ్మ శ్యామలమ్మ
అడవిలా శ్యామలవ్వ శ్యామలవ్వ,
తల్లి మోకాల కొంగు పెట్టే ఓ దేవుడా,
తల్లి మోకాల కొమ్ము పెట్టే ఓ దేవుడా,
నా కలకాల కంట నీరు నారాయణ.
ఇయ్యో కలకాల కంట నీరు నారాయణ,
అయ్యో కన్నీరు తీయబట్టే కా తల్లిరా,
కన్నీరు తీయబట్టే కా తల్లిరా,
అయ్యో రాజ్యాన రాజు కాదు నారాయణ.
అయ్యో రాజాన రాజు కాదు నారాయణ,
అయ్యో భార్య వేడికచ్చే ఓ దేవుడు,
ఇయ్య భార్య బేటికచ్చే ఓ దేవుడా,
అయ్యో భార్య మోకములు నారాయణ.
ఇయ్య భార్య మోకము చూసే నారాయణ,
నా కాలు గుడ్డలు అనే కరాలకు,
కాలుగుడే తల్లువానే గారారు,
అయ్యో గుడ్డలకు వెళ్ళువానే ఓ దేవుడా.
గుండెలకు తల్లువానే ఓ దేవుడా.
రాజ్యాల రాజు శ్యామరెడ్డి మహారాజు భార్య భవనాల వేడి కట్టవల కళ్ళ మోకాల కొంగు పెట్టి కలకల కలకల కన్నీరు పెట్టవట్టేనా.
ఆ
ఓ బాబా శ్యామల దేవి,
ఏంది కిలోది?
ఓ బాబా శ్యామల దేవి, నేను ఓవంగా సబరం కొద్ది ఉన్నావు బాబా, ఇప్పుడు సిలికల్ల ఒక సిద్ధమైన యువతల్ల ఒక వారి వేయింది. లోగిళ్ళ లోపల మనకేమో తక్కువ ఉన్నది బాబా, ఎందుకు కొరకు బాధపడుతున్నావమ్మా?
ఈ ఆడివిల్ల శ్యామలవ్వ ఓ దేవుడా,
అడవిలా శ్యామలవ్వ ఓ దేవుడా,
భర్త మాట విన్నది నా నారాయణ
భర్త మాట విన్నది నారాయణ,
నాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాద ఓ నాదా,
ఒక్క మాట చెప్పదానే ఓ నాదా,
నేను ఒక మాట చెప్పుతానే ఓ నాదా,
ఏమిటమ్మా?
ఓన రంగ వీరమయ్యా ఓ నాదా,
ఓనరంగ వీరవయ్యా
ఓ నాదా ప్రాణేశ్వరా,
అరే
మన బిడ్డ ఏడేళ్ల బిడ్డ అయింది నాదా.
అవునమ్మా.
నాకు ఎందుకో అల్లి విక్కిరైతుంది, నాకు దొంగలు తరిమినట్టు నా మనసు ఎదలోచినట్టు అవుతున్నదే నాదా. ఓ నాద ప్రాణేశ్వరా, నరమానవులంటే మట్టి కుండతోని సమానం. ఎప్పుడు కింద పడుతుందో ఎప్పుడు ఈ జీవి వెళ్ళిపోతుందో తెలియదు నాదా. అందుకని ప్రాణనాదా ఓ నాదా,
అందుకనే ప్రాణనాథ ఓ నాదా,
ఏడెళ్ళ బిడ్డకయ్యా ఓ నాదా,
ఏడళ్ళ బిడ్డకయ్యా ఓ నాదా,
ఈ జీవి ఎప్పుడుంటుందో ఎప్పుడు పోతుందో మనకు తెలియదు. మట్టి కుండని చేతిలోపల అపరూపంగా చూసుకుంటేనే కొండ పైలంగా ఉంటది. చేయి జారిపోయి కింద పడితే పదహారు వక్కలైపోతది నాదా. రేపు మన జీవి ఎట్లా పోతుందో నాదా, మనం ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు నాదా. మన ఏడేళ్ల బిడ్డకు నాదా ఈ లగ్గం వల్ల వేయలేవా ఓ నాదా, పెళ్ళిళ్ళు వేయలేవా ఓ నాదా. నేను ఉండంగానే నాదా మన ఏడేళ్ల బిడ్డకు నాదా నువ్వు మంచి పిల్లగాన్ని ఎంకులాడ కచ్చి లగ్గం ఏ నాదా.
ఏడేడు విద్దల్ల ఏడు రోజుల లోపల కన్న తల్లి శ్యామలాదేవి ఏమన్నది నాలా, ఏడేళ్ళ మన బిడ్డ అనురాధ దేవికి నాలా మనం పెళ్లి చేస్తామని ఏడేళ్ల పిల్లకు ఎప్పుడు అంత పిల్లాని మాట వలుకుతున్నదమ్మా. అలనాడు పరమాత్ముడు అన్నమాట భర్త తోడి చెప్తలేదు. ఏడేళ్ళు నిండా వస్తున్న ఇక క్షణము ఇవాళ రేపో నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది, నా ప్రాణం పోకముందు నా బిడ్డకు పెళ్లి చేస్తానని మనసు లోపల పెట్టుకొని భర్త తోడి మాట వలికేనా. అయ్యో భార్య అన్న మాట నాకు ఓ దేవుడు,
భార్య నా మాట నాకు ఓ దేవుడా,
జారుగుంట జల్లువానే గారాలకు,
జాలిగుడే తల్లు మానే రాజుకు,
అయ్యో గుండెలకు వెళ్ళవానే ఓ దేవుడా,
గుండెలకు బెల్లు మానే ఓ దేవుడా,
నా భావరావు చిన్న నా భార్య,
ఈ బావరావు చిన్నదానా నా భార్య,
అయ్యో ఎంత మాట వరకు నావే ఓ బావా,
ఎంత మాట పలికినావే ఓ బాబా.
ఓ బావ శ్యామల దేవి, ఏడెళ్ళ బిడ్డ మనం బిడ్డ అనురాధ దేవి బడికెళ్ళి పోతున్నదమ్మా. లంగదొడుగుత జాకెట్ కట్టరాదు, జాకెట్ కడితే లంగదొడగరాదు. ఏడెళ్ళ పిల్లకు కళ్యాణం అన్న మాట నోడికెట్ల వచ్చేనా?
అయ్యో ఇప్పుడన్న మాటలమ్మా నా భార్య,
ఇప్పుడు నా మాటలమ్మా నా భార్యో,
అయ్యో మళ్ళను వరగ ఓకేవో బామా,
మళ్ళా నువ్వు వరక ఓకేవా బావా,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు నా భార్య,
బుద్ధులెవరు చెప్పినారే నా భార్యో,
అయ్యో బుద్ధి చెప్పిన వాళ్ళ ఇల్లేవో బామా,
ఇక బుద్ధి చెప్పిన వాళ్ళ ఇల్లేవో బావా,
అయ్యో పులి కొట్టారు గాను నా భార్య.
ఇక బూడిది కొట్టాలి కానీ నా భార్యో.
బామా శ్యామలదేవి ఏడళ్ళ బిడ్డకు కళ్యాణం అంటున్నావు. ఆమె పది మంది ఊరుతే పది మంది పది రకాలు అంటారు. ఈ ఏడళ్ళ పిల్లకు కళ్యాణం ఎందుకమ్మా?
ఇయ్యా నాదా నా ప్రాణాదా ఓ నాదా
నాదనే ప్రాణనాథ ఓ నాదా,
ఓ నాదా ప్రాణేశ్వర, ఏడేళ్ల బిడ్డకు లగ్గం ఎందుకంటున్నావు నాదా?
అరెరెరెరెరే.
ఏడేళ్ల బిడ్డకు పెళ్ళి ఎందుకంటున్నవే నాదా?
ఆ
నేను ఉండంగానే బిడ్డకు లగ్గం వేయాలి. ఎప్పుడు ఈ జీవి వెళ్ళిపోదో తెలియదు నాదా, ఎప్పుడు చచ్చిపోతేమో తెలియదయ్యా. మరి వల్లటి రోజు లోపల మరి ఆత్మగల్ల అటువంటి ఒక్క పైసా అటువంటి ఒక్క చంద్రన్న పేరు చెప్పి తింట ఉండదు తాగుతా ఉండదా అని ఇక్కడ దగ్గరనైనా గాని శ్రీ ఓదెల మల్లికార్జున కళాబృందాన్ని తీసుకొచ్చి రామ రామ అన్న కీర్తనగా ఆవిచ్చే వాళ్ళు. మరి మేనత్త మేనమామ అగో మాంకాలి అటువంటి ఒక్క బొందవ్వ రామయ్య మరి అక్కలు బావలు.